తెలిసినది.
అందరికీ షలోమ్. ప్రార్థన.
అవును, ఇప్పుడు ఎక్కడి నుంచి పోతావు నువ్వు? హైదరాబాద్ నుంచి పోతావా?
సర్వ కృపానిధియగు తండ్రి, సర్వ సృష్టికర్త, సర్వశక్తిమంతుడా, అల్ఫయు ఒమేగన తండ్రి, ప్రేమామయుడైన తండ్రి, సమాధానకర్త, సమాధానమునకు అధిపతి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
నాలుగు గంటల నుంచి నేను పోయిన రూటే. అవునులే. అచ్చా అచ్చా, వయా హైదరాబాద్.
ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారముగా మేము జీవించినట్లుగా మా మనోనేత్రములు వెలిగించి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఆయుత్తపరచుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ధ్యానించిన వాక్యమును మా హృదయ హృదయములో భద్రపరుచుకొని మా పితరులకు నీవు నేర్పినటువంటి మార్గముల్లో మేము నిలిచినట్లుగా మమ్మల్ని బలపరచమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అదేలే అదేలే. అదే. అవునవును. కిరాయి దొరికితే మంచిగా వెయ్యి రూపాయలు మిగులుతాయి. అవును. అదే కదా. అంతేలే, అంతే.
అది కాంక్షణీయుడా దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకు నే పత్రికగా.
పోయేటప్పుడు ఎంత తీసుకుపోయి బొగ్గులకు? పోనీలే, మిగిలితే షార్ట్ చేసుకున్నాను.
అది కాంక్షణీయుడా దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకు నే పత్రికగా. శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి, శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి, నీ పోలికగా మార్చినావే నా మెస్సయ్యా. శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి, నీ పోలికగా మార్చినావే నా యెషువా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే.
పోవాలా?
నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది, ఎంతో మధురమైనది, నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ.
నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. మొదటి రాజుల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదహారవ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇజ్రాయేలీలందరూ గ్రహించారు ఏమనంటే, రెహబాము మా యొక్క మాట వినలేదు అని వారు తెలుసుకొని దావీదు మరి భాగములో దావీదులో మాకు భాగమేమి లేదు, యెష్షయి కుమారులు మాకు స్వాస్థ్యమేమి లేదు అనుకొని వారందరూ కూడా తిరిగి వారి గుడారాలకు వెళ్ళిపోయినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. అయితే ఇక్కడ యూదాపట్నంలోని ఉన్న ఇజ్రాయేలును మాత్రము ఈ రెహబాము ఏలినట్లుగా చూస్తూ ఉన్నాం. మళ్ళీ కొంతకాలం ఆగిన తర్వాత రాజైన రెహబాము వెట్టి పని వారి మీద అధికారి అయిన అదోరామును ఇజ్రాయేలీయుల వద్దకు పంపగా ఇజ్రాయేలీయులు ఆ అదోరామును రాళ్లతో కొట్టి చంపినట్లుగా కూడా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత రెహబాము యెరూషలేమునకు పోదామని గుర్రం ఎక్కి పారిపోయినట్లుగా కూడా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఇజ్రాయేలీయులు యెరోబామును యెరోబామును తిరిగి వచ్చిన తర్వాత రాజుగా పట్టాభిషేకం జరిగించినట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఈ విధముగా నేటి వరకు కూడా దావీదు సంతతి వారికి ఇజ్రాయేలీలకును యుద్ధము జరుగుతూనే ఉన్నది. అయితే దావీదు సంతతి వారిని యూదా వంశస్థులు మాత్రము వంటి పెట్టుకొని వెంబడించినట్లుగా కూడా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.